March ఏడవ తారీఖున pournami రానుంది. ఈ pournami రోజు రాత్రి ఏడు ముప్పై ముప్పై నుండి ఎనిమిది ముప్పై లోపు ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లోకి అమ్మవారు పన్నెండు గంటలకి తప్పకుండా వస్తారు. మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే pournami రోజుల్లో అమ్మవారు laxmi devi మన ఇంట్లోకి అర్ధరాత్రి పన్నెండు గంటలకి వస్తారు అని చెబుతున్నారు. అయితే మనం గుమ్మం వద్ద అంటే మన సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం వద్ద ఎలా చేస్తే అమ్మవారు పన్నెండు గంటలకి మన ఇంట్లోకి వస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అయితే మన శాస్త్రాలు పురాణాలు ఏం చెబుతున్నాయంటే pournami రోజుల్లో అమ్మవారు రాత్రి పన్నెండు గంటలకి మన ఇంట్లోకి ప్రవేశిస్తారట. అయితే అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి అని చెబుతున్నారు. అది కూడా మన సింహద్వారం వద్దే. అయితే మన సింహద్వారం వద్ద కొన్ని నియమాలను పాటిస్తే అమ్మవారు ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తారు అట. ఖచ్చితంగా pournami రోజు వస్తారు అట. pournami అనగానే నిండు వెలుగులతో కూడుకుని ఉంటుంది. అయితే ఆ చక్కని వెలుగుల్లో నుండి laxmi devi రాత్రి పన్నెండు గంటలకి మన గడప దాటి మన సింహద్వార సింహద్వారాన్ని దాటి మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తారు అట. అయితే అమ్మవారు అలా స్థిర నివాసం చేయాలి అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు అంటే ఏడు ముప్పై నుండి ఎనిమిది ముప్పై లోపు మీ సింహద్వారం వద్ద ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే అమ్మవారు ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని పూర్తిగా అనుగ్రహించి ఖచ్చితంగా దీవిస్తారు, మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తారు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో భరించలేని కష్టాలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఖచ్చితంగా నమ్మకంతో ఈ పనిని చేయండి. తప్పకుండా మీకు అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అలానే ఆర్థిక పరంగా ఎంతో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా కుదుట పడతారు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లాభం కలుగుతుంది. ధనం కూడా మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీకు మీరు ఊహించలేనంత సంపాదనను మీరు సంపాదించగలుగుతారు. అయితే సంపాదించడానికి మార్గాలు కూడా అమ్మవారే చూపిస్తారు. అయితే చాలామంది అనుకోవచ్చు, మేము ఇదివరకే చాలా పరిహారాలు చేసి ఉన్నాము, బట్ మాకు ఎలాంటి యూజ్ లేదు అని అనుకునే వారికి కూడా ఒకటి, కొన్నిసార్లు మనం పరిహారం చేసినా కూడా ఫలితం అనేది రాకపోవచ్చు. ఎందుకో ఒకసారి తెలుసుకోండి. అయితే మన జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే గనక మనం ఎన్ని పరిహారాలు చేసినా కూడా వాటికి ఫలితం అనేది మనం ఊహించిన స్థాయిలో ఉండదు. కాబట్టి మీరు ఎన్ని చేసినా ఫలితం అయితే ఉండదు. అలా ఫలితాన్ని మనం చూడలేని స్థితిలో ఉంటే గనక ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న పురోహితుణ్ణి మీరు సంప్రదించి మీ జాతకాన్ని ఒకసారి చూపించుకోండి. అయితే ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏదో ఒక దోషం లేదా గ్రహాల స్థానం నీచంగా ఉండవచ్చు. అలాంటప్పుడు మీరు ముందు మీ జాతకంలో ఆ దోషాన్ని సరిచేసుకొని తరువాత పరిహారాలు ప్రారంభించండి. అప్పుడు మీరు ఊహించనంతగా ఫలితాన్ని చూస్తారు. అయితే అంతేకాని మీరు మొత్తం పరిహారాలే మాకు వచ్చి రావు, మేము చేసినా ఎలాంటి ఫలితం కలగట్లేదు అని నమ్మకాన్ని వదులుకోవద్దు. ఎప్పుడు కూడా అన్ని టైంలు మనవే అని ఎప్పుడు ఊహించకూడదు. అమ్మవారిపైన నమ్మకాన్ని ఉంచి మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళని మన చేతులతో కానీ మన మాటలతో కానీ బాధ పెట్టకూడదు. ఇలా బాధ పెట్టినా కూడా ఎన్ని పరిహారాలు చేసినా అస్సలు మనకి ఫలితం రాదు. అందరినీ సమాన భావంతో అందరినీ గౌరవించి మన మాటలతో మన చేతులతో వారిని సంతోషపెట్టాలి. అలాంటి టైంలో laxmi devi మనల్ని విడిచి మన ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళనే వెళ్ళదు. అయితే pournami రోజు ఏడు ముప్పై నుండి లేదా ఎనిమిది ముప్పై లోపు మీరు మీ ప్రధాన సింహద్వారం వద్ద ఈ ఒక్క పనిని చేయండి. చాలా సింపుల్, చాలా చిన్న పరిహారం కూడా. అయితే ఈ పరిహారం అనేది రాళ్ల ఉప్పుతో చేయవలసి ఉంటుంది. రాళ్ల ఉప్పు అంటే అమ్మవారికి అతి ప్రీతికరం అని మన అందరికీ తెలిసిన విషయమే. అలానే సైంటిఫిక్గా కూడా రాళ్ల ఉప్పు అనేది నెగటివ్ ఎనర్జీని అలానే చెడు బ్యాక్టీరియాని తొలగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని నిరూపించబడింది. అలానే ఆధ్యాత్మిక పరంగా కూడా రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని, ఆ రాళ్ల ఉప్పుతో మనం పరిహారాలు చేసినప్పుడు నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ఏదైతే ఉంటుందో అది బయటకు వెళ్ళిపోయి అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. అమ్మవారు యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి అని కూడా నిరూపించబడింది. అయితే ఈ pournami రోజు ఏడు ముప్పై నుండి ఎనిమిది ముప్పై లోపు మీ యొక్క సింహద్వారం వద్ద ముందుగా మీరు మీ యొక్క సింహద్వారాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తడి గుడ్డతో కానీ నీటితో కానీ లేదా మీ ఎలా అయినా సరే, అంటే మీరు సహజంగా నీట్గా చేయడానికి ఏవి వాడతారో అవి వాడుకోండి. మీ యొక్క సింహద్వారం యొక్క డోర్స్ ఉంటాయి కదా, తలుపులు, ఆ తలుపులని చాలా నీట్గా కొంచెం కూడా డస్ట్ లేకుండా క్లీన్ చేసేయాలి. తరువాత మీ యొక్క సింహద్వారం పైన కూడా డస్ట్ లేకుండా, అంటే మనం సింహద్వారం పైన ఏదైనా వినాయకుని బొమ్మ కానీ, అంటే వినాయకుని విగ్రహం కానీ ఇలా ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కూడా చాలా నీట్గా శుభ్రం చేయాలి. తరువాత సింహద్వారం వద్ద కడప ఉంటుంది కదా, మనం గడప అంటుంటాం, ఆ గడపని కూడా నీటితో చక్కగా కడిగి చాలా నిండుగా పసుపుని రాయాలి. pournami రోజు ఈ రాత్రి ఏడు ముప్పై నుండి ఎనిమిది ముప్పై లోపు ఈ పనిని చేయవచ్చు. అయితే నిండుగా పసుపుని రాసి దానిపైన బియ్యం పిండితో కానీ లేదా పసుపుతో కానీ ముగ్గును వెయ్యాలి. తరువాత ప్రధాన సింహద్వారానికి లోపలి వైపు అలానే బయట వైపు కూడా బియ్యం పిండితో అందంగా ముగ్గులు వేయాలి. ఆ వేసిన తరువాత అలానే కడప పైన మనం పువ్వులని పెట్టాలి. పువ్వులను పెట్టి కొన్ని అక్షంతలను కూడా గడప పైన వెయ్యాలి. తరువాత ఒక మట్టి పాత్రని కానీ లేదా ఒక గాజు గిన్నెను కాను తీసుకొని అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు, గల్లుప్పు, సముద్రపు ఉప్పు అని మనం ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. అయితే ఈ రాళ్ళ ఉప్పుని వేసిన తరువాత దానిపైన ఒక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. తరువాత ఆ బౌల్ని తీసుకొని మీ సింహద్వారానికి ఎడమ వైపున ఈ బౌల్ని ఉంచండి. అయితే ఇది లోపల వైపున ఉంచాలా బయట వైపున ఉంచాలా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే మీరు బయట వైపు ఉంచినా పర్లేదు, లోపల వైపు ఉంచినా పర్లేదు, కానీ ఆ ఉప్పుని ఉంచాలి. మీకు ఎలా కంఫర్ట్ అనిపిస్తే అలా ఉంచండి, ఎడమ వైపులోనే ఉంచండి. అలానే సింహద్వారం వద్ద చాలా నీట్గా క్లీన్ చేసి ముగ్గులు వేసిన తర్వాత ఒక రెండు దీపాలను వెలిగించండి. అంటే ఇరువైపులా కూడా సింహద్వారానికి కుడివైపు ఎడమవైపు రెండు వైపులో కూడా మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించి ఆ దీపం వద్ద పుష్పాలను పెట్టి అక్షంతలను వేసి నమస్కరించుకోండి. తరువాత మీ సింహద్వారానికి దీపం పెట్టిన తర్వాత అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేయండి. ఇలా వేయడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి, నరదృష్టి ఇలాంటివి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అదంతా కూడా వెళ్ళిపోతుంది. సో దీపాన్ని ఇరువైపులా వెలిగించిన తర్వాత అలానే గడపకి ఎడమ వైపున ఉప్పుని పెట్టిన తర్వాత మీరు మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళి మీ యొక్క సంకల్పాన్ని, మీ యొక్క కోరికని, మీ యొక్క సమస్యని అమ్మవారితో చెప్పుకోండి. తల్లి, మేము ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించు, మా పైన కోపం ఉంటే మమ్మల్ని క్షమించు తల్లి. మా ఇంట్లో ఆర్థిక స్థితిగతులు అస్సలు బాగలేవు, ఆరోగ్య స్థితిగతులు కూడా అస్సలు బాగలేవు. మా ఇంట్లో అందరినీ ఆరోగ్యంగా దీవించు, ఆరోగ్యంగా ఉండేలా దీవించు తల్లి, ఆనందంగా ఐశ్వర్యంతో ఉండేలా దీవించు తల్లి అని లక్ష్మీదేవికి మీ యొక్క ఉంగరపు వేలితో బొట్టును పెట్టి అమ్మ మా ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చెయ్యు తల్లి అని నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, మంచి మనసుతో మీరు అమ్మవారిని వేడుకోండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క సమస్యలన్నింటికీ పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా ఆర్థిక సమస్యలన్నీ పోయి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు.